సామాజిక చైతన్యకారుడు మన రాములు, ఉద్యమాల వీరుడు బి ఎస్ రాములు, పోరాటాల యోధుడు మన రాములు. సామాజిక చైతన్యకారుడు మన రాములు, సమగ్ర సామాజిక విప్లవకారుడు, సమగ్ర సామాజిక విప్లవకారుడు. కౌలు కళాకారుల గన్నా కరీంనగర్ జిల్లాలోన జైత్రయాత్ర నడిపినట్టి జగిత్యాల జిల్లాలోన లక్ష్మీరాజవ్వ నర్సయ్య దంపతులకు పుట్టినట్టి పుట్టినట్టి పులి బిడ్డ పెరిగినట్టి ప్రేమారూపం ఉద్యమాల వీరుడు బి ఎస్ రాములు, పోరాటాల యోధుడు మన రాముడు. సామాజిక చైతన్యకారుడు మన రాములు, సమగ్ర సామాజిక విప్లవకారుడు, సమగ్ర సామాజిక విప్లవకారుడు. నా పేరు జంగం శంకర్.